పెద్దలు గౌరవనీయులు గౌరవనీయుడు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారికి, అలాగే సోదరుడు అనిల్ కుమార్ యాదవ్ గారికి, శాసనసభ్యులు బీర్లా ఐలయ్య గారికి, అలాగే డిఎం రైల్వే అరుణ్ కుమార్ జైన్ గారికి, రైల్వే అధికారులకు, వేదికపై ఇతర నాయకులకు, మా అక్క చెల్లెళ్లకు, మీ అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు బేగంపేట రైల్వే స్టేషన్ చూస్తుంటే నిజంగా నమ్మలే నమ్మలేకపోతున్నాం. అదొక మనం చిన్నప్పటికే చూసే రైల్వే స్టేషన్ అది. ఈ రోజు డిజైన్ చే రీడిజైన్ చేసిన తర్వాత నన్ను చూస్తుంటే నిజంగా కూడా నమ్మలేని కదా. ఇదే విధంగా దేశవ్యాప్తంగా రైల్వే స్టేషన్లు కానీ, వందే మాతరం రైతు వందే మాతరం పేరు మీద వచ్చే ట్రైన్స్ కానీ అన్ని ఈ పది సంవత్సరాల్లో ఎన్నో మార్పులు తీసుకొచ్చాం. ఇంకా కూడా ప్రపంచంలోనే పెద్ద రైల్వే నెట్వర్క్ వ్యవస్థ దేశం ఏదైనా ఉందంటే మన భారతదేశమే. అలాంటిది దాన్ని పేద ప్రజలు వాడే, ఎందుకంటే పేదవాళ్ళు ఎక్కువ ట్రైన్లలో బస్సులలో ప్రయాణించేవారు. వారు కూడా ధనవంతుల్లాగా సూపర్ ఫాస్ట్ ట్రైన్లలో, ఏసీ ట్రైన్లలో పోవాలని స్టేషన్స్ కానీ ట్రైన్స్ కానీ అభివృద్ధి చేసుకుంటూ పోతున్న సందర్భంలో కేంద్ర ప్రభుత్వానికి, ప్రధానమంత్రి గారికి, రైల్వే శాఖ మంత్రి గారికి, మన రాష్ట్రంలో చేపడుతున్న కార్యక్రమాలకి నాయకత్వం వహిస్తున్న కిషన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా కూడా ఇప్పుడే మా ఎమ్మెల్యే గారు చెప్పిండు, ఆల్రెడీ గౌరవ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి నేను ఎంపీగా ఉన్నప్పుడే అప్పుడు రైల్వే మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. ఘట్కేసర్ నుంచి యాదగిరి గుట్టకు దాదాపు రోజు ఒక లక్ష మంది, యాభై నుంచి లక్ష మంది వరకు వస్తుంటారు. ఎంఎంటీఎస్ ఎక్స్టెన్షన్ చేయాలి. అది ఎక్కడైనా దేశంలో సగం రాష్ట్రం పెట్టుకుంటది, సగం రైల్వే శాఖ పెట్టుకుంటది. కానీ ఆ పదేళ్లలో ఎన్నిసార్లు అడిగినా నేను ఎంపీగా పోయినసారి అప్పటి ప్రభుత్వం పట్టించుకోలే. ఆఖరికి రైల్వే మినిస్టర్ని కోరిన తర్వాత, కిషన్ రెడ్డి గారిని కోరిన తర్వాత మొత్తం కేంద్రమే భరించి ఇలా టెండర్లు కూడా పిలవడం జరిగింది. ఘట్కేసర్ నుంచి యాదగిరి గుట్ట వరకు పోయే ప్రయాణి భక్తులకు తక్కువ ఖర్చుతో పోయే విధంగా ఎంఎంటీఎస్ కూడా త్వరగా పూర్తి చేయాలని గౌరవ కేంద్ర మంత్రి గారు కిషన్ రెడ్డి గారితో పాటు నల్గొండ కూడా హైదరాబాద్ తర్వాత పెద్ద జిల్లా, తిరుపతి కానీ చార్మినార్ మన మద్రాస్ ఎక్స్ప్రెస్ కానీ చాలా ట్రైన్లు పోయే రోడ్ అది. ఆ స్టేషన్ కూడా పనులు స్లోగా నడుస్తున్నాయి. దాన్ని కూడా వేగవంతం చేస్తూ మిర్యాల కూడా ఒక కమర్షియల్ గా రైస్ మిల్ ఏషియాలోనే పెద్ద సెంటర్ కాబట్టి ఆ స్టేషన్ కూడా అభివృద్ధి చేయాలని గౌరవ కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారిని ఇంకా కూడా తెలంగాణ అభివృద్ధి విషయంలో మనమే గడ్కరీ గారిని తీసుకొచ్చి దాదాపు ఆరు వేల కోట్ల రోడ్లకు కొన్ని ప్రారంభోత్సవాలు, కొన్ని శంకుస్థాపనలు చేసుకున్నాం. ఆ విధంగా కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు చొరవతోని ఇంకా కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఎప్పటికప్పుడు మేము సమస్యలు తీసుకొస్తుంటున్నాం. వారు కూడా మాకు సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు.